హాయ్ అండి, welcome to Nani Mure channel. So నేను ఫస్ట్ పార్ట్ అయితే అప్పుడే ఆల్రెడీ పెట్టాను కదా, అది ఇది వచ్చి సెకండ్ పార్ట్. ఇది వచ్చి ఎక్కడంటే పీలేరు దగ్గర ఉన్నటువంటి జాన్లా అనేసి ఒక చిన్న పల్లెటూరు మాది. అక్కడొచ్చి మెయిన్ ఎంట్రన్స్ మా ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే అంకాలమ్మ గుడి అనేసి ఉంది. ముందు మేము చిన్నగా ఉన్నప్పుడైతే చాలా చిన్న గుడిగా, అంటే పాత పడిపోయినట్టుగా ముందు పెద్దలు కట్టించిండే గుడి అనమాట అది అప్పుడు. ఇప్పుడైతే దాన్ని మొత్తం అంతా కూడా తీసేసి బాగా డెవలప్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా చెప్పాను కదా అక్కడంతా అభిషేకం అనేది చేపించాలనేసి అమ్మ వాళ్ళు వెళ్ళారు అనేసి ఇంకా అక్కడ ఇదంతా కూడా తీశారు. ఇంకా మంది అయితే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వచ్చారు. ఇంకా అక్కడ పూజారి తనంతా కూడా అలంకరణ అదంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా బాగుండింది. అంటే ప్రతి ఇయరు ఏమంటే ఇక్కడ పొట్టేళ్ళు కొట్టడం కానీ అలా ఒక పెద్ద పండగలాగా చేస్తారంట ఎవ్రీ ఇయర్. ఈ మధ్య అనమాట ఇది కూడా కట్టింది, అప్పుడే 1 ఇయర్ అయిపోయింది. ఇక్కడ ఇంకా నెక్స్ట్ వస్తుంది, అప్పుడు కూడా సేమ్ అలాగే అనమాట. అంటే పొట్టేళ్ళు అవంతా ఒక జాతరలాగా అనమాట, అంత బాగా చేస్తారంట. సో అలంకరణ ఇదంతా కూడా చీర పెట్టి ఇప్పుడు మామూలుగా అయితే ఇక్కడ ఇంకొకటి ఏమి అంటే నాకు నచ్చిండేది ఒక్క విషయం అండి ఇక్కడ, నాకు అంతవరకు అయితే తెలీదు, ఇప్పుడే నాకు చెప్తే అప్పుడు అర్థమైంది. మామూలుగా మనకు దేవుడికి చీర అనేది పెడతాం కదా, అప్పుడు చీర పెట్టినప్పుడు ఏమవుతుంది, మనం వెళ్ళిన తర్వాత ఆ చీర అనేది అమ్మవారి దగ్గర పెట్టేసి తర్వాత తీసేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఏమి అంటే చీర అనేది వాళ్ళు తీసుకొని వెళ్ళిన తర్వాత మనం ఏ చీర అయితే ఇచ్చామో ఆ చీరనే వాళ్ళు దేవుడికి అనేది కడతారంట. ఆ అమ్మవారికి కట్టిన తర్వాత మనం అలంకరణ అదంతా కూడా చేస్తారంట. కానీ మామూలుగా అయితే పూజారు ఏం చేస్తారు, ప్రతి గుళ్ళో కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చీరల్లో ఏదో ఒక చీరను తీసుకొచ్చి కట్టేసేసి తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తారు కదా. కానీ ఇక్కడ అలా కాదు, మనము ఏ చీర అయితే ఎత్తుకొని పోతామో ఆ చీరనే కట్టి తర్వాత పూజ చేయడం అనేది నిజంగా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, మనం తీసుకొని వెళ్ళిండే చీర అమ్మ కట్టింది అంటే అమ్మకి కట్టారు అనేసి ఒక ఆనందం అనేది మనలో కలుగుతుంది కదండి. సో అదే ఇంకా అమ్మ అయితే ఇక్కడంతా కూడా అన్ని పూలు అన్నీ కూడా పెట్టేస్తూ ఉన్నారు. సో ఇది అనమాట ఊర్లో అసలు చాలా చాలా బాగుంటుంది. పల్లెటూరు అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదండి, చాలా బాగా అందరూ రావడం కానీ అక్కడ ఉండి పూజలు చేసిన అంటే ఒకరికొకరు హెల్పింగ్ అనేది చాలా బాగుంటుంది పల్లెటూర్లలో. అంటే టౌన్లో ఉంటుందా అంటే టౌన్లో కన్నా కూడా మనకు పల్లెటూర్లలో అయితే మాత్రం ప్రేమ అభిమానాలు అనేది చాలా ఎక్కువ అనమాట. సో అదే ఇక్కడ ఇంకా ఇక్కడైతే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, జుట్టు ఇలా పెట్టుకొని ఆడొచ్చి మా ఆ అక్క వాళ్ళ పాప, ఆ పిల్ల అయితే చిన్నప్పుడైతే చాలా బాగుండేవాళ్ళము. ఇప్పుడు చూస్తే నాకంటే చాలా హైట్ అనమాట, అంత పొడవు పెరిగిపోయింది. నాకే ఆశ్చర్యం వేసింది, ఇంత పెద్దగా అయిపోయింది అనేసి. అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాను కదా పల్లెకి, సో కానీ కాబట్టి ఆ విధంగా అనమాట. చూసేసరికి అయితే కానీ చాలా హ్యాపీ. అంటే మనం చూసినప్పుడు పిల్లలకి, ఇప్పుడున్న పిల్లలకి ఎంత మార్పు అనేది వాళ్ళలో వచ్చింది. అప్పుడు ఎంత అల్లరల్లరిగా తిరుగుతూ అలా ఉన్నారో, కానీ ఇప్పుడు ప్రతి ఒక్క పనిలో కూడా వాళ్ళు పాల్గొంటూ మేము కూడా ఈ పనులు చేస్తాము అని ముందుకు వస్తున్నారు. అంటే ఆ జనరేషన్ అనేది మారింది. ముందులాగా అలా కాకుండా ఇప్పుడు ఏ విధంగా చేంజ్ అయ్యాను అనేది కూడా మనకు ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే వాళ్ళ మెంటాలిటీ అనేది మనకు కనిపించేస్తుంది. అక్కడ దేవుడి దగ్గర పోయినప్పుడు ఇప్పుడుండే జనరేషన్లో కొంతమంది పిల్లలు ఏం చేస్తారు అంటే అసలు దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళు కూడా కొంతమంది అయితే ఉంటారు. కానీ నేను అక్కడ చూసింది ఏమంటే దేవుడి పైన ఇంకా నమ్మకం ఉంది మాకు అనే ఒక ఇదితో అక్కడ జరిగే ప్రతి ఒక్క పనిలో వాళ్ళైతే పాల్గొని మొత్తం అంతా పంచామృతం కానీ, తర్వాత పులిహోర నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదా అమ్మవారికి రైస్ అదంతా చేయడం కానీ, ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళడం అంతా కూడా ఆ పాపే చేసింది. సో మాకైతే ఫుల్ హ్యాపీ అనమాట, చాలా చాలా బాగా అయితే ఉండింది. ఈ విధంగా అసలు అమ్మవారిని ఈ విధంగా చూస్తూ ఇంత ప్రత్యక్షంగా మనమైతే ఏమంటే ప్రతి చోట ఎక్కువ క్లౌడ్ ఉండడము, లేదంటే మనము వీడియో అనేది తీసుకోలేకపోవడము ఆ విధంగా జరుగుతుంది. ఇక్కడ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కదా అమ్మవారి కండ్లు అయితే అసలు ఆ ప్రత్యక్షంగా అక్కడే ఉందేమో, కొలువైపు ఉందేమో అన్న ఇదైతే కనిపించేస్తుంది, అంత బాగా ఉంది. సో మీకు కానీ ఈ వీడియో నచ్చిందనే నేనైతే అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ స్కిప్ చేయకండి, చివరి వరకు అయితే చూడండి. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలియాలంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మా ఊర్లో జరిగినటువంటి అంకాలమ్మ గుడి దగ్గర ఉన్న అంకాలమ్మకి జరిగినటువంటి పూజ అభిషేకం విధానం అన్నమాట ఇది. సో ఈ విధంగా అయితే జరిగింది, బాగా నచ్చిందా? సో మా పాప ఇంకా ఇక్కడే ఉన్నటువంటి మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా అందరూ వెళ్ళారు. సో నేనైతే వీడియో అవంతా తీయడం వల్ల అయితే నేనైతే కనిపించలేకపోయాను. సో అది ఇంకా వీళ్ళంతా అంతా పూజ అంతా అయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసారు. ఇంకా అందరూ హారతి అనేది తీసేసుకుని తర్వాత ఇంకా అమ్మవారు కదా, అమ్మవారు అంటే ఇంకా లేడీస్ అంతా కూడా ఏంటి పసుపు కుంకుమ అవంతా కూడా ఖచ్చితంగా అదే కదండి మనము ఎక్కువగా ఉండాలి మనలో అనేసి. కాబట్టి ఇంకా పూజారి అంతా కూడా పసుపు కుంకుమ అంతా ఇచ్చేసి అందరికీ కూడా ప్రసాదం అందరికీ ఇచ్చేసారు. ఎవరైతే కొబ్బరికాయలు తీసుకొచ్చారో వాళ్ళంతా కూడా కొబ్బరికాయ కొట్టేయడము అవంతా కూడా జరిగింది. ఇదనమాట మా ఊర్లో జరిగినటువంటి అంకాలమ్మ గుడిలో అభిషేకం. సో మీలో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతవరకు నా ప్రతి ఒక్క వీడియోని మీరైతే సపోర్ట్ చేశారు, చాలా బాగా ముందుకైతే పంపించారు. ఇదే విధంగానే మీ సపోర్ట్ అనేది ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఒకవేళ ఏదైనా ఒక మిస్టేక్ ఏదైనా ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పారు అంటే ఆ మిస్టేక్ని నేను నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.